వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్స్ పెట్టండి ప్లీజ్. Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము స్వీట్ కార్ను పచ్చి బఠానీతో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకుందాము. ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకున్నా, ఒక కప్పు పచ్చి బఠానీ తీసుకున్నా. ఒక కుక్కర్ తీసుకొని ఈ రెండింటిని, పచ్చి బఠానీని స్వీట్ కార్న్ని రెండింటిని కుక్కర్లో వేసుకోవాలి. వీటిని వాటర్ పోసి మంచిగా నీట్గా కడుక్కోవాలి. ఒకసారి చూడండి, కడుక్కున్న తర్వాత వాటర్ అన్నీ డ్రైన్ చేసుకోవాలి. ఇప్పుడు కడుక్కున్న స్వీట్ కార్న్ బఠానీల్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఎక్కువ పోయకూడదు, ఒట్టినే ఉడికిపోతాయి. చూడండి, ఒకే గ్లాస్ పోసిన. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పులో ఉడికితే మంచి టేస్ట్ ఉంటాయి, లేకుంటే చప్పచప్పగా ఉంటాయి. మంచిగా అన్నీ ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇది ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి, విజిల్ కూడా రావద్దు. ఒక 3 నిమిషాలు పొయ్యి మీద ఉంచితే సరిపోతుంది. ఫస్ట్ ఒక నిమిషం హైలో పెట్టేసి తర్వాత 2 నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి. ఉట్టిగానే ఉడుకుతాయి, స్వీట్ కార్న్ ఉట్టిగానే ఉడుకుతుంది, పచ్చి బఠానీ కూడా ఉట్టిగానే ఉడికిపోతాయి. కుక్కర్ కూడా అవసరం లేదు, కానీ ఇంకా గిన్నెలో ఏం పెడతామా అని నేను కుక్కర్లో పెట్టేసిన. ఇంకా అదే చూడాల్సిన అవసరం ఉండదు కదా, కలపాల్సిన అవసరము, పొంగుతుందని ఏమి ఉండదు కాబట్టి కుక్కర్లో పెట్టేసిన. ఇంకా అయిపోయిందండి, స్టవ్ బంద్ చేస్తున్నా. 3 నిమిషాలు అయిపోయింది. కుక్కర్ చల్లారింది, చూద్దాము. మూత తీస్తున్నా. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయినాయి, ఎంత ఉబ్బిపోయినాయి చూడండి. స్వీట్ కార్న్ అంతా ఉబ్బిపోయినాయి. అట్లా ఉబ్బితే ఉడికినట్టు. అవి ఉట్టిగానే ఉడికిపోతాయి కదండి, మీకు తెలుసు కదా స్వీట్ కార్న్ పచ్చి బఠానీ ఎట్లా ఉడుకుతాయో. ఒక స్ట్రైనర్ తీసుకొని ఈ ఉడికిన స్వీట్ కార్న్ పచ్చి బఠానీ రెండు స్ట్రైనర్లో పోసుకుంటే నీళ్ళన్నీ కిందికి ఒడిచిపోయి స్వీట్ కార్న్ పచ్చి బఠానీ డ్రై అయిపోతాయి, నీళ్ళు లేకుండా అయిపోతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత మంచిగా కనిపిస్తున్నాయి, గ్రీను ఎల్లో. కావాల్సిన పదార్థాలన్నీ ముందే కట్ చేసి పెట్టినండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడవగానే ఒక 5-6 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. క్వాంటిటీ కొంచెమే కాబట్టి టీ స్పూన్లతోనే చెప్తున్నా నేను, చూపించే టీ స్పూన్తో 5-6 టీ స్పూన్లు వేస్తున్నా నేను. ఇది గడ్డగా ఉంది కాబట్టి మీకు ఒకటే స్పూన్ లాగా కనిపిస్తుంది, కానీ కరుగుతే ఎక్కువ అవుతుంది. వీడియోలో ఎక్కువ కనిపించట్లేదు కానీ నెయ్యి చాలానే ఉంటుందండి. మీకు కడాయి పెద్దగా ఉండి నెయ్యి తక్కువ కనిపిస్తుంది. ఇప్పుడు ఒక ఎండుమిరపకాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఓన్లీ మిరపకాయలు మట్టుకు వేసుకోవాలి, గింజలు వేసుకోవద్దు. ఒక టీ స్పూన్ ఆవాలు వేస్తున్నా, ఒక టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. నలిచేసుకోవాలి జీలకర్ర.
2 ఇంచుల అల్లంను సన్నగా కట్ చేసి పెట్టినండి, అది వేస్తున్నా. స్పాచులా తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టిన. పచ్చిమిరపకాయలు పెద్దగా ఉన్నాయండి, అందుకే రెండే తీసుకున్నా. కారం కూడా ఎక్కువ ఉన్నాయి. ఒక 2 రెబ్బల కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నా, అవి కూడా వేసేసిన. అన్నీ మంచిగా ఒకదానికొకటి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక చిటికెడు మెంతిపిండి వేస్తున్నా అండి. మెంతిపిండి ప్రతి కూరలో కంపల్సరీగా వేసుకోవాలి, హెల్త్కి చాలా మంచిది మెంతి. అంతా ఒకసారి మళ్ళీ కలిపేస్తున్నా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఉడికేప్పుడు కొంచెం వేసినాం, చూసేసుకోవాలి. సాల్ట్ కూడా అంతా ముక్కలకు పట్టేట్టు ఒకసారి మంచిగా కలుపుకొని ముక్కలన్నీ మంచిగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఉడకబెట్టి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజలు, గ్రీన్ పీ గింజలు వేసేసుకోవాలి. పచ్చి బఠానీలు, స్వీట్ కార్న్ వేసేసి మంచిగా కలుపుతున్నా. అంతా మంచిగా ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం ఉడకనిచ్చుకోవాలండి. ఇది ఉడకాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఉడికిపోయినాయి. కానీ కొంచెం నెయ్యిలో వేగితే కొంచెం మంచిగా ఉంటుంది. నెయ్యి ఫ్లేవర్ పట్టుకుంటూ ఒక్కటే నిమిషం మూత పెట్టి పెట్టాలి.
ఒక్క నిమిషం మూత పెట్టేద్దాము.
ఒక్క నిమిషం అయిపోయిందండి. ఒక్కసారి మూత తీసి చూద్దాము. చూడండి, మంచిగా అన్నీ మనం వేసిన ఉప్పు కారాలు అన్నీ మంచిగా పట్టుకున్నాయి, మంచిగా అన్నీ కలిసినాయి. ఇప్పుడు ఇంకా అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పైన మళ్ళీ గార్నిష్లో కొంచెం వేస్తాను, కొంచెం వేసిన. అయినా దీంట్లో కొత్తిమీర వేసినా కూడా గార్నిష్లో ఏం కనిపించదు. ఇంకా అయిపోయిందండి, స్టవ్ బంద్ చేసిన. ఇప్పుడు ఒక half tea spoon black salt, black సాల్ట్తో taste మంచిగా వస్తుంది. Half tea spoon black salt వేస్తున్నా. అంతా మళ్ళీ ఒకసారి బాగా కలిపేస్తున్నా. మళ్ళీ ఒక్క నిమిషం మూత పెట్టి పెడితే ఈ బ్లాక్ సాల్ట్ మసాలా అంతా ఫ్లేవర్ అంతా వాటికి పట్టుకుంటుంది. ఒకసారి మూత తీసి ఇంకా ప్లేటింగ్ చేసుకుందామండి. చూడండి, ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం కూడా అయింది.
అల్లం ఫ్లేవరు, పచ్చిమిరపకాయల ఘాటు, కొత్తిమీర స్మెల్ మంచిగా వస్తుందండి. స్వీట్ కార్న్ స్మెల్ కూడా మంచిగా వస్తుంది.
ప్లేట్లో పెడుతున్నా. ఎల్లో గ్రీన్ మంచిగా కనిపిస్తున్నాయండి. మీరు ఎవరైనా ఇప్పుడు ఎప్పుడైనా చేసుకున్నారా ఇట్లా?
నేను ఇంతవరకు ఈ కాంబినేషను ఎక్కడ చూడలేదండి. ఒక్కసారి చేసి చూద్దాము ఎట్లుంటుందని ట్రై చేసినాను. యూట్యూబ్ వంటల్లో కూడా ఎక్కడ చూసినట్టు గుర్తులేదండి. స్వీట్ కార్ను బఠానీ రెండు కాంబినేషను.
గార్నిష్ కోసము కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా పెట్టుకోవచ్చు మీకు ఇష్టం ఉంటే. నేను పెడుతున్నా పచ్చి టమాటాలు మాకు ఇష్టం కాబట్టి నేను పెడుతున్నా. మీకు ఇష్టం ఉంటే మీరు పెట్టుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోండి.
ఇంకా పైనుంచి కొంచెం లైట్గా కొత్తిమీర స్ప్రింకిల్ చేయాలి. ఇంకా అంతే అండి, దీనికి ఏముండదు వేసేది. ఎంత ఈజీ బ్రేక్ఫాస్ట్ చూడండి, నిమిషాల్లో అయిపోద్దండి. ఈజీ అంటే ఈజీ. చూడండి ఎట్లా కనిపిస్తుంది, మంచిగా ఉందా అండి? నచ్చిందా మీకు? ఇంకొక స్పూన్ పెట్టుకొని ఇష్టం ఉన్న వాళ్ళు లెమన్ కూడా పిండుకోవచ్చు, ఇంకా నేనేం పిండట్లేదు. పైన మనం చూడ్డానికి కంటికి ఇంపుగా కనిపించాలంటే ఒక చిటికెడు కారపొడి పైన స్ప్రింకిల్ చేసుకోవాలి, చల్లుకోవాలి. కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇంకా గ్రీను, ఎల్లో, రెడ్ అట్లా కనిపిస్తుంది. మన కంటికి నచ్చితేనే కదా నోటికి నచ్చేది. కానీ ఈ బ్రేక్ఫాస్ట్ కంటికి నచ్చకుండా కూడా నోటికి నచ్చుతుంది, చాలా బాగుంటుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టించినండి, తింటున్నారు. పచ్చి బఠానీ, స్వీట్ కార్ను, గుడాలు, సొండెలు, గుడాలు, గుగ్గిళ్ళు ఏదైనా ఒకటే, పేర్లు వేరు కానీ పదార్థం ఒకటే.
బాగుంది.
మంచిగా మెత్తగా ఉంటాయండి, ఉట్టిగానే కరిగిపోతుంది నోట్లో వేసుకుంటే, నమలాల్సిన అవసరం కూడా ఉండదు.
Variety tiffin.
అల్లం ముక్కల ఫ్లేవర్ అయితే మంచిగా తెలుస్తుందండి. ఎప్పుడూ ఒకే రకం ఇడ్లీలు, దోశలు, ఉప్మాలు ఇవి తింటే ఏం బాగుంటుంది. అప్పుడప్పుడన్నా వెరైటీగా మన చేతిలో పనే కదా, మనం ఇష్టం వచ్చిన కొత్త రకం టిఫిన్లు చేసుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి. Thank you very much.